నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. ఓ చినుకు, ఓ వాన చినుకు ఓ దోసిలి నిండా పట్టితే తాగడానికి పనికొస్తుంది. ఓ బకెట్ నిండా పడితే మన ఇంటి అవసరాలకు పనికొస్తుంది. అలాగే ఒక నదిలో నిండితే కొన్ని వేల గ్రామాలకి పనికొస్తుంది అన్నమాట. అలాగే చినుకులా స్టార్ట్ అయ్యి ఒక నదిలా మారినటువంటి ఒక మహోద్యమం. ఆ ఉద్యమానికి కారకులైన వారు మంచికంటి వెంకటేశ్వరరావు గారు. ఆయన గురించి తెలుసుకుంటే ఈ ఉద్యమం ఏంటి, ఈ వాన చినుకులేంటో మీకు వివరంగా తెలుస్తుంది. మంచికంటి వెంకటేశ్వరరావు గారు ఒక కవి. అలాగే సమాజంలో జరిగేటువంటి ప్రతి ఒక్క మంచి పనిలో ఆయన వంతు కృషి ఉంటుంది. ఈయన చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు కానీ, ఆయనకున్న అభ్యుదయ భావాలు కానీ ఎంతోమందికి ఆదర్శం. మంచికంటి గారు కలికివాయ గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. తల్లిదండ్రులు నర్సారెడ్డి గారు, అలాగే వెంకటరత్నమ్మ గారు. విద్యలో ప్రయోగాలు చేస్తున్న శాంతివనం ఫౌండేషన్ అధినేత ఆయన. అసలు శాంతివనం స్టార్ట్ అవ్వడానికి కారణం పిల్లలకు చదవడం మీద సరిగ్గా ఆ పుస్తకాలు, చాలా పుస్తకాలు ఉంటాయి, చాలా దాని లోపల చాలా పేజీలు ఉంటాయి. ఫస్ట్ ఆ బుక్ను చూసి పిల్లోడు భయపడతాడు అన్నమాట. ఎన్ని బుక్స్ చదవాలా, ఎంత చదవాలా అనేసి లోపల ఒక గుబులు ఏర్పడుతుంది. పుస్తకం చూడగానే నిద్ర వచ్చేస్తుంది. దాంట్లో నేను కూడా ఒకదాన్ని, నాకు కూడా నిద్ర వస్తుంది. కానీ ఆ పుస్తకాలంటే భయము, వాటి మీదున్న ఇది మనం సరిగ్గా చదవలేకపోవడం, పిల్లలు ఎంతో క్లాస్కి వచ్చినా కానీ సరిగ్గా చదవలేకపోవడం, అది ఇంగ్లీష్ అయినా తెలుగైనా. సో ఇటువంటివన్నీ కూడా సార్ గమనించారనమాట. వెంకటేశ్వరరావు గారు గమనించారు. సో సార్ గమనించి ఏం చేశారు, దీన్ని పారదోలాలంటే పుస్తకాలు చదవడం ఈజీగా చెయ్యాలి అంటే మన దారిలో వాళ్ళు పోవడం కాదు, వాళ్ళ దారిలోకే మనం వెళ్దాం అని అనుకున్నారు. అందరికీ చిన్న చిన్న కథల పుస్తకాల్ని అందించారు. ఆ కథల పుస్తకాల్లో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన ఆనందాన్ని, వాళ్ళు చవి చూస్తున్న ఆ చదవడానికి వాళ్ళు పడుతున్న తంటాలు పడ్డా కానీ ఆ కథలో ఏముందో తెలుసుకోవాలన్న వాళ్ళ ఇంట్రెస్ట్ని సార్ గమనించడం జరిగింది. అలా ఒక గ్రంథాలయాన్ని, చిన్న గ్రంథాలయాన్ని శాంతివనం ఫౌండేషన్లో స్థాపించడం జరిగింది.
ఇలా ఒకరు పుస్తకం చదువుతుంటే ఇంతమంది ఇంట్రెస్ట్గా వింటున్నారు అంటే బాగా కొద్ది చదివిన వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటున్నారు. సో వీళ్ళందరికీ చదువు పట్ల ధ్యాస కలుగుతుంది, అలాగే పుస్తకం ద్వారా జ్ఞానం కలుగుతుందని ఆయనకు ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనే గ్రంథాలయ ఉద్యమానికి అంకురార్పణ. ఆ అంకురార్పణ ఆయన సైకిల్ యాత్రకి, అలాగే చాలామంది చాలా గ్రామాలకి, చదువు లేని వాళ్ళకి, ఇటువంటి వాళ్ళందరికీ ఒక వెలుగులా మారింది. ఇంతింతై వటుడింతై అంటారు కదా, చిన్న చినుకుతో స్టార్ట్ అయ్యి ఒక నదిలా మారినటువంటి ఈ గ్రంథాలయ ఉద్యమాన్ని మనం ఆర్టిస్టుల చేతిలో తీసుకుంటే, ఒక్కొక్క ఆర్టిస్ట్ గ్రంథాలయం గురించి పెయింటింగ్స్ వేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన ఆయనకు వచ్చింది. సో ఇలా ఒక్కొక్క పెయింటింగ్ కూడా చాలా అద్భుతంగా చెయ్యాలి అనే ఆలోచనతో ఆయన కొన్ని ప్రయోగాలు చేశారు. ఆ ప్రయోగాలు చూద్దామండి. అదేంటి అంటే, పిల్లల చేత పుస్తకం ఇచ్చి ఆ పుస్తకంలోవి విషయాలు పిల్లలందరికీ చదివి చెప్పేలాగా, ఇంకోటి వాళ్ళలో వాళ్ళకే మీరు కథ చెప్పండి అని ఒక ఎక్సైట్మెంట్ క్రియేట్ చేశారు. అలాగే ఓపెన్ స్టాల్, ఇలా పిల్లల చేత నాటకాలు అవన్నీ వేయించి దేశ నాయకుల గురించి తెలియచెప్పారనమాట. ఒక్కొక్క నాయకుడు ఇంత ప్రాముఖ్యత ఉంది, ఆయన లోపల ఇలా ఉంది, ఆయన ఇలా చేశారు అనే దాని గురించి వివరించడానికి వాళ్ళ చేతే ఆ నాటకాలు వేయించి వాళ్ళ గురించి తెలుసుకునేలా చేశారు. ఇలాగ వినూత్నమైన ప్రోగ్రాంలు వాళ్ళలో ఒక చైతన్యం రప్పించడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నాలు ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల. సో పుస్తకాలు అనేవి ఓపెన్ ఆర్ట్, ఓపెన్ గ్రంథాలయం అంట, ఓపెన్ లైబ్రరీ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి గ్రంథాలయ ఉద్యమంలో సో ఈ పుస్తకాలన్నీ ఇలా పరిచేస్తే, అది కూడా ఎక్కడనుకున్నారు, పార్క్లో పిల్లలు తిరిగే ప్రదేశంలో ఇలా పరిచి పెడితే వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు వాళ్ళే ఏరుకోవడం అలా చేశారనమాట. సో ఈయనే మంచికంటి వెంకటేశ్వరరావు గారు ఇలా బైక్ మీద, సైకిల్ మీద ర్యాలీస్ చేసి ఎన్నో ఉద్యమాలు చేసి 2023 నుంచి ఇప్పటి వరకు సైకిల్ యాత్ర, పాదయాత్ర, గ్రామ గ్రామాలకి తిరగడం, అక్కడ లైబ్రరీలు ఉన్నాయో లేవో చూడటం, వీలైతే ఆయన దగ్గర ఉన్న కొన్ని పుస్తకాలు అక్కడ లైబ్రరీలో ఇవ్వడం, ఆయన ఒక రచయిత కాబట్టి, కవి కాబట్టి ఆ రచనలు కూడా వాళ్ళకి అందచేయడం, పిల్లల్లో ఎంకరేజ్ తీసుకురావడం, కొంతమందికి స్పాన్సర్షిప్ చేయడం, ఎంతోమంది విద్యార్థులను తన డబ్బుతో చదివించడం, వాళ్ళకి తగినంత ప్రోత్సాహం ఇవ్వడం, ఇది వెంకటేశ్వరరావు గారి ఉద్దేశం. మంచికంటి గారు నన్ను కూడా ఈ ఒంగోలుకి ఒక ఆర్టిస్ట్గా పరిచయం చేశారు. సృష్టి ఆర్ట్ అకాడమీలో నేను చదువుతున్నప్పుడు సార్ నన్ను చూసి నన్ను ఎంకరేజ్ చేయడానికి, అంటే ఆయనకి చదువుకునే వాళ్ళన్నా లేకపోతే ఒక పట్టుదలతో ఉన్న వాళ్ళన్నా చాలా ఇష్టం. సో సమాజంలో మనకెందుకు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ సార్ అలా కాదు, నాకెందుకు కాదు, నేను చేస్తాను, నా వెనకాల నలుగురు వస్తారు, ముందు అడుగు నాదైతే నాకు వెనకాల ఒక 100 అడుగులు పడతాయన్న ఆయన ఆలోచనే ఈ గ్రంథాలయ ఉద్యమానికి ఓ అంకురార్పణ. దానిలో నేను ఒక పార్ట్ అవుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉంది. అలాగే చాలామంది ఆర్టిస్టులు నాకు పెయింటింగ్స్ పంపించడం జరుగుతుంది. Thank you so much to everyone. So Subhash Babu గారు, అలాగే జ్యోతి గారు ఒంగోలు నుంచి, అలాగే మౌనిక, ఇంకా చాలామంది ఆర్టిస్టులు, సత్య గారు తెలుగు ఆర్టిస్ట్ గ్రూప్ నుంచి నేనే ఇస్తానని, అలాగే పరిసినాయుడు గారు, అలాగే నూకరాజు గారు, ఇలా చాలామంది ఆర్టిస్టులు ముందుకొచ్చి వాళ్ళ పెయింటింగ్ని పంపించడం జరిగింది. సో వారి రివ్యూతో ఈ సాటర్డే నేను మీ ముందుకు వస్తున్నాను. ఓకేనా అండి? Thank you so much to everyone. So గ్రంథాలయ ఉద్యమానికి అంకురార్పణ ఈ ఫేస్బుక్లో జరుగుతుంది. ఆర్టిస్టులు ఒక్కరొక్కరుగా వస్తున్నారు. వాళ్ళ రివ్యూతో నేను మీ ముందుకు వస్తాను. సో చూద్దాం వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎలా చదివిస్తున్నారు, వాళ్ళ ఐడియాస్ ఏంటి అనేది. ఆర్టిస్టులు అంటే మన రంగంలో కూడా ఒక ఉద్యమానికి అంకురార్పణ. ఎందుకు అంటే మనం కూడా ఒక వడ్డాది పాపయ్య గారి బుక్కో, లేకపోతే విన్సెంట్ వ్యాంగాక్ బుక్కో, లేకపోతే మన ఆర్టిస్టులకు సంబంధించిన బుక్స్ దొరకాలంటే లైబ్రరీకే వెళ్ళాలి. వాళ్ళ జీవిత చరిత్రలు చదవాలంటే అక్కడే చదవాలి. కాబట్టి సో మన ఆర్టిస్ట్ గ్రంథాలయ ఉద్యమానికి ఇదే మా స్వాగతం, సుస్వాగతం. Thank you. This is ANJALI DAS KOTAPATI signing off.